హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తామని అయితే ప్రకటించింది. ఇక ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు? ఇక మొదటగా జిల్లాల వారీగా చూసుకుంటే ఏ జిల్లాల రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి? ఇక బ్యాంకు ఖాతాలు చూస్తే ఏ బ్యాంకులకు కేంద్ర ప్రభుత్వం ముందుగా పర్మిషన్ అనేది కూడా ఇవ్వబోతుంది, విడుదల చేస్తే ఎటువంటి బ్యాంకుల ఖాతాలలో ఈ యొక్క నిధులు అనేది కూడా జమ చేస్తారు? ఇక అదనంగా రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎందుకు ఇవ్వబోతుంది? మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడతగా రెండు వేల రూపాయలు, అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేయబోతుంది. ఇక అదనంగా రెండు వేల రూపాయలు కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి.
ఇక అదనంగా రెండు వేల రూపాయలు అనేది కూడా ఎందుకు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుందంటే, క్రిందటి విడతలో అంటే పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు పొందడానికి అర్హత ఉన్న బ్యాంకుల కారణంగా నిలిచిపోయినటువంటి పెండింగ్ అమౌంట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇరవయో విడతగా రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక అదనంగా రెండు వేల రూపాయలు పొందాలనుకుంటే పంతొమ్మిదో విడతకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈసారి అర్హత పొందినట్లయితే రైతుల ఖాతాలలో అదనంగా రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు జమ కావని ఈకేవైసీ అనేది కూడా ఈ నెల చివరాఖరులోగా ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. Thank you for watching our video.